Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మన వీడియోలోని thirty eight size blouse cutting ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా నేను లైనింగ్ ఇలా తీసుకున్నాను. కిందన సమానంగా లేదని లైన్ గీసుకుని కటింగ్ చేసుకుంటున్నానండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది లైనింగ్ అండి. ఇది లైనింగ్ blouse కటింగ్ చేస్తున్నాను. అయితే ముందుగా లైనింగ్ అయితే కటింగ్ చేస్తున్నానండి. అయితే ఆది బ్లౌజ్ ప్రకారంగా మీకు ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. అయితే చూసారు కదా ఆది blouse, ఇది ఆది blouse అండి. ముందైతే పొడవు తీసుకుందాం. మనకి blouse యొక్క లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. నాకైతే ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది. ఈ పద్నాలుగున్నర మనకి అసలండి. ఈ పద్నాలుగున్నరకి మనం వన్ ఇంచ్ ఖర్చు కలుపుకోవాలి. నేను ప్రతి దాంట్లోనే ఇలాగే చెప్తాను కదా, ఇప్పుడు కూడా అంతేనండి. మనకు పద్నాలుగున్నర వచ్చింది కాబట్టి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే పదిహేనున్నర అండి. ఇక్కడ పదిహేనున్నర మనం పెట్టుకున్న లైన్ గీసుకోవాలండి. కరెక్ట్గా రావాలి లైను, ఎగుడు దిగుడు లేకుండా మనకు పదిహేనున్నర కరెక్ట్గా వచ్చేలా ఒక లైన్ గీసుకోవాలండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్ తీసుకోవాలండి ఆది బ్లౌజ్లోని. ఇప్పుడు చూడండి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. Already thirty eight size blouse అండి. అయితే చూడండి మనకి బ్యాక్ పార్ట్ నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. ఈ సంక దగ్గర నుంచి ఆ సంక వరకు ఎంత ఉందో చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ కింద లెక్కేసుకోవాలి. అయితే నాకు ఇక్కడ పంతొమ్మిది ఇంచులు వచ్చిందండి. పంతొమ్మిది పంతొమ్మిది నాకు ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ముప్పై ఎనిమిది ఇంచులని ముప్పై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే మనకి నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచులు అండి. ఆ తొమ్మిదిన్నర ఇంచులు మనం చెస్ట్ లూజ్ కింద పెట్టుకున్నాను. అయితే ఇక్కడ నడుము మటుకు తీసుకోవట్లేదండి. నడుము తీసుకోకుండా నడానికి కూడా తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకుంటున్నానండి. మనకు సరిపోతుంది. అలాగా ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అవ్వకూడదండి. ఇక్కడైతే నేను నా చెస్ట్ ఎంత పెట్టాను నడుము దగ్గర కూడా అంతే పెట్టేసుకున్నాను. నడుము విడిగా తీసుకోలేదండి. ఇక్కడ చూడండి మనకి పైన కూడా తొమ్మిదిన్నర వచ్చేటట్టు చూసుకోవాలి. ఖర్చు మనం రెండున్నర రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, మనం ఇష్టం అండి. ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఖర్చు కూడా పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే నేను నెక్ పెట్టుకుంటున్నాను. నేనైతే నెక్ కోసం రెండున్నర తీసుకుంటున్నానండి. రెండున్నర సరిపోతుంది ఎవరికైనా. రెండున్నర నెక్ తీసుకుంటాను. షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. షోల్డర్ అయితే పాతక్కువ మూడు ఇంచులు వచ్చిందండి. అయితే మూడున్నర తీసుకుంటున్నానండి, సరిపోతుంది మనకి. ఖర్చుతో కలిపి మూడున్నర తీసుకుంటున్నాను. మొత్తం నెక్ రెండున్నర, షోల్డరు మూడున్నర, మొత్తం ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. చూడండి ఈ ఆరు ఇంచులే సంక రౌండ్ కోసం పెట్టుకుంటున్నాను, డౌన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా సంక రౌండ్ కోసం నేను డౌన్ చేశానండి ఆరు ఇంచులు. అలాగే ఇక్కడ మన సంక రౌండ్ తీసే దగ్గర కూడా ఆరు ఇంచులు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే ఎల్ షేప్లో ఒక లైన్ గీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక లైన్ గీసుకోవాలి, అంతేనండి. ఎల్ షేప్లో వచ్చింది కదా. ఇక్కడ మనం సంక రౌండ్ తీయాలండి. సంక రౌండ్ కోసం నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచులు పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఒకటిన్నర ఇంచు పెట్టుకుని ఒక రౌండ్ గీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ ఇచ్చుకోవాలి మనం.
ఇప్పుడైతే మనకి సంక రౌండ్ వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇక్కడ నెక్ చూసుకుంటున్నాను, బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. అయితే ఇక్కడ చూడండి, నేను ఒక పావు ఇంచు నడుం బెల్ట్కి వదిలేసాను. వదిలేసి నెక్ పెట్టుకున్నాను. నెక్ ఎంత ఉందో అంతా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ నెక్ వచ్చిందండి, స్టార్ నెక్. అదే స్టార్ నెక్ ఇక్కడ పెట్టేస్తున్నానండి. ఆది బ్లౌజులు ఎలాగుందో అలాగే పెట్టేయమన్నారు కాబట్టి నేను ఆది బ్లౌజ్ ప్రకారంగానే ఇక్కడ పెట్టేస్తున్నానండి. వాళ్ళు ఎలా పెట్టమన్నారో అలాగే పెట్టాలి, అలాగే పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ మనం విడిగా తీసుకోవడం కానీ ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఏ నెక్ ఉందో ఆ నెక్ పెట్టమన్నారు కాబట్టి మనం ఆ నెక్ గీసేసుకుంటే సరిపోతుందండి. నేను చూపించిన విధంగా ఆది బ్లౌజ్ ప్రకారంగా గీసేసుకుంటే సరిపోతుందండి నెక్. ఇప్పుడైతే నెక్ గీసేసుకున్నాం కదండి. చూడండి, ఇలా బాక్స్లో కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు తెలియడం కోసం. మనం నెక్ గీసుకోవాలంటే ఇలా బాక్స్ గీసుకుని నెక్ గీసుకోవాలండి, మనకు నచ్చిన నెక్. ఇప్పుడైతే కటింగ్ చేసేస్తానండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం అని మనం ఇలాగా సెట్ చేసుకోవాలండి. ఇదైతే క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కట్. మనం క్రాస్ కటింగ్ అయితే క్లాత్ క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది స్ట్రైట్ కట్ కాబట్టి నేను స్ట్రైట్గానే క్లాత్ మీద వేసి గీసుకుంటున్నానండి డ్రాయింగ్. చూసారు కదా, మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే గీసేసుకోవాలండి. ఒక నెక్ తప్ప మొత్తం గీసుకుని వచ్చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా గీసేసిన తర్వాత మనం క్లా బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు మూడున్నర పెట్టుకున్నాం కదండి షోల్డర్, ఆ మూడున్నర పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఆది బ్లౌజ్ ప్రకారంగానే నేను నెక్ కటింగ్ చేస్తున్నానండి. అయితే వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కటింగ్ చేయమన్నారు కాబట్టి మనం బ్యాక్ ఫ్రంట్ నెక్ కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఊక్సులు పట్టి వైపు ఉన్న వైపు చూసి ఇలాగా నెక్ ఎలాగుందో అలా గీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, మీకు బాక్స్ కూడా గీసి చూపిస్తాను. చూసారు కదా, మనకి ఫ్రంట్ ఎలాగుందో అలా నెక్ వచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా బాక్స్ గీసుకుని మనం నెక్ గీసుకుంటాం. కానీ ఆది బ్లౌజ్ ప్రకారం గీసాను కాబట్టి నేను ఇలా గీసి చూపించానండి మీకోసం. చూసారు కదా, మనకు కరెక్ట్గా రెండున్నర నెక్ పెట్టుకున్నా, రెండున్నర కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ వైపు షేప్ బెల్ట్ వరకు మనకు ఎంత పొడవు వచ్చిందో చూ చూసుకోవాలండి. అయితే ఇక్కడ ఒక లైన్ గీసుకుని ఖర్చు వదిలేసి మనకు షేప్ బెల్ట్ వరకు ఎంత పొడవు వచ్చిందో చూసుకోవాలండి. ఈ విధంగా పొడవు పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి షేప్ బెల్ట్ వరకు ఎంత వచ్చిందో చూసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక లైన్ గీసుకోవాలి ఇక్కడ స్కేల్తోని. మళ్ళీ ఇక్కడ లోపల వైపు నుంచి చూస్తున్నానండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇలాగా మనం చెస్ట్ తీసుకున్న తర్వాత స్కేల్తో లైన్ గీసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా లైన్ గీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే పదమూడు ఇంచులు వచ్చిందండి ఆది బ్లౌజ్ ప్రకారం. ఇప్పుడైతే ఇప్పుడు ఊక్సులు పట్టి తీసుకుంటున్నానండి. ఊక్సులు పట్టి కోసం నేను నాలుగో ఊక్స్ ఉంటుంది కదండి, అక్కడ వరకు తీసుకున్నాను. అలా తీసుకుంటే మనం ఖర్చు విడిగా తీసుకోక్కర్లేదండి, సరిపోతుంది. అయితే నాకు నాలుగున్నర వచ్చింది, నాలుగున్నర పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మెయిన్ డాట్ నుంచి చివరి ఉక్స్ పట్టి వరకు ఎంత ఉందో చూసుకోవాలండి లెంత్. అక్కడ రెండు పావు వచ్చింది, దానికి ఒక పావు ఇంచు కలుపుకొని రెండున్నర పెట్టుకున్నానండి. ఇలా రెండున్నర పెట్టుకున్న తర్వాత ఆ నాలుగున్నర నుంచి రెండున్నరకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో రౌండ్ ఇచ్చుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగానే. ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ పై ఇక్కడ సంఖ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలండి, షేప్ బాగా వస్తుంది. ఇలాగా ఒక పావు హాఫ్ ఇంచు పైకి పెడితే ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి, షేప్ బాగా రావడం కోసం అని. ఇప్పుడు సంఖ దగ్గర లోతు తీసుకోవాలండి. దీనికి ఒక అరించు లోపలికి లోతు తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మీ ఆది బ్లౌజ్ ప్రకారంగా ఇలా కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. మనకి కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మన ఆది బ్లౌజ్ ప్రకారంగా మనం కటింగ్ చేసుకోవచ్చు. మన blouse మనమైనా కటింగ్ చేసుకోగలమండి ఈ విధంగా కటింగ్ చేసుకుంటే. చూసారు కదా, నేనైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నానండి. హ్యాండ్స్ కోసం నేను ఇక్కడ లైన్ క్లాత్ సరిగ్గా లేదని ఒక లైన్ గీసుకుని కటింగ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, క్లాత్ కరెక్ట్గా లేదండి, ఇక్కడైతే కటింగ్ చేయాల్సి వచ్చింది. ఈ విధంగా క్లాత్ వచ్చినప్పుడు మనం కటింగ్గా చేసు కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇది ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ వేసుకుంటే మనకు టూ హ్యాండ్స్ వస్తాయండి. ఇప్పుడైతే ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్న తర్వాత, ఎందుకంటే ఈ లైన్ మనకి ఖర్చు కోసం అండి, హ్యాండ్స్ ఖర్చు కోసం మనం ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా. అదే మనం ప్లెయిన్ blouse అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటే, ఇక్కడైతే హ్యాండ్ పొడవు ఎంత ఉందో దానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుందండి స్టిచ్చింగ్ కోసం. నాకైతే హ్యాండ్ పొడవు ఎంత ఉందో దానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, హ్యాండ్ మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా పెట్టేసుకున్నానండి. ఇలా హ్యాండ్ లూజ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇది రెండున్నర పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుని మనకి హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఎనిమిది పావు వచ్చిందండి. ఈ ఎనిమిది పావుని ఇలాగా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి హ్యాండ్ రౌండ్ కోసం ఎంత డౌన్ చేయాలంటే మూడు పావు అండి. మూడు పావు డౌన్ చేస్తే సరిపోతుంది ఈ హ్యాండ్కి. చూసారు కదా, హ్యాండ్ మూడు పావు డౌన్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి మనకి ఎనిమిది పావు అనుకున్నాం కదా సంక రౌండ్, ఆ ఎనిమిది పావు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి రెండున్నర దగ్గర నుంచి ఎనిమిది పావుకు ఒక స్కేల్తో ఒక లైన్ గీసుకోవాలండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనం ఖర్చు మిగలలేదండి, ఇక్కడ ఖర్చు ఎగస్ట్రా పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఖర్చుకైతే నాకు క్లాత్ మిగలలేదు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచ్ ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వన్ ఇంచును చిన్న రౌండ్ ఇచ్చుకోవాలండి. రెండున్నర దగ్గర నుంచి కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కలుపుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ చాలా బాగా వస్తుందండి. ఇలాగ మనం తీస్తే హ్యాండ్ చూసారు కదా, ఈ విధంగా నేను చూపించిన విధంగా హ్యాండ్ తీయండి, చాలా నీట్గా వస్తుంది, మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ అయిపోయాయండి. చూసారు కదా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ తీయాలండి. షేప్ బెల్ట్ కోసం ముందుగా నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి మనకు షేప్ బెల్ట్ ఎంత కావాలో చూసుకోవాలి. ఇక్కడైతే నాకు మూడున్నర వచ్చిందండి ఉక్సులు పట్టి వైపు, సంఖ వైపు నాకు రెండున్నర వచ్చిందండి. ఇప్పుడు దాన్నే తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను పదకొండు ఇంచులు తీసుకుంటున్నానండి షేప్ బెల్ట్ పొడవు. మనం ఇలాగ షేప్ బెల్ట్ పొడవు కోసం పదకొండు ఇంచులు పెట్టుకోవాలండి. ఇలా పదకొండు ఇంచులు పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే క్లాత్ను సరిగ్గా లేదని లైన్ గీసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనకి ఒకవైపు మూడున్నర వచ్చింది కదా, మూడున్నరకు వన్ ఇంచు కలుపుకుని ఒక హాఫ్ ఇంచు కలుపుకుని నాలుగు ఇంచులు పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టాను ఒకవైపు, రెండో వైపు మూడు ఇంచులు పెట్టుకున్నానండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఒకవైపు మూడున్నర వచ్చింది, ఒకవైపు రెండున్నర వచ్చింది. ఖర్చులు కాకుండా ఖర్చుతో కలిపి నేను ఒక పక్క నాలుగు ఒక పక్క మూడు ఇంచులు పెట్టానండి, సరిపోతుంది నాకైతే. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కటింగ్ చేస్తున్నాను చూడండి. మనకి ఎంత వస్తే దానికి ఒక అరించు ఎగస్ట్రా కలుపుకుంటే సరిపోతుందండి షేప్ బెల్ట్ కోసం. అంతేనండి, షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్తో మనకి నడుం పట్టి మెడ ముక్కలు అన్నీ కటింగ్ చేసుకోవాలండి. ఉక్సులు పట్టి తాళ్ళ పట్టి కోసం ఉంచుకోవాలి. అయితే ఇక్కడ నడుం పట్టి కూడా కటింగ్ చేస్తానండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ను కటింగ్ చేస్తున్నాడు. నెక్ చూసారు కదా, ఏ విధంగా అయితే గీసుకున్నా ఆ విధంగా నెక్ కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, blouse cutting పూర్తి అయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.